ఇక చెప్పుకుంటే పోతే ఇజ్జత్ పోతుంది మళ్ళీ. ఆయనకైతే లేదు, మనకున్నది మనకున్నది. కాబట్టి ఇవాళ అమ్మా ఏం దొరకకపోయినా బెల్ట్ షాపులు మాత్రం ఉన్నాయి ఊర్లల్లో, బెల్ట్ షాపులు ఉన్నాయి. గవర్నమెంట్ వాళ్ళు అక్కడ ఉండి ఏం చెప్తారో తెలుసా? కలెక్టర్లకు ఫోన్ చేస్తాను, ఓ కలెక్టర్ గారు మీ మంచిర్యాల జిల్లాలో మద్యం ఎందుకు ఎక్కువ అమ్ముతలేదు, ఎందుకు ఆదాయం తక్కువ వస్తుందని చెప్పి అడుగుతాడట మన సీఎస్ గారు. ఇవాళ మద్యానికి పైసలు ఇవ్వలేదని తల్లిని చంపుతాడు కొడుకు, మద్యానికి బానిసాయి పిల్లని కొడుతున్నాడు భర్త, మద్యానికి బానిసాయి తల్లిని చంపుతున్నాడు కొడుకు. ఇవాళ లక్షల మంది telangana రాష్ట్రంలో లక్షల మంది ఉదయం రెండు గంటలకు పోయి తలుపు కొడతాడు, అర్ధరాత్రి కూడా తలుపు కొడతాడు, సీసై సీసై అంటాడు. ఇవాళ అమ్మా ఇవాళ మనం మనం కష్టపడి తెచ్చుకున్న సొమ్ము పిల్లలకు బట్టలు కొనిస్తలేడు, పిల్లల పిల్లల కోసం ఖర్చు పెడతాడు, పిల్లల చదువు కోసం ఖర్చు పెడతాడు. వాళ్ళు మద్యాన్ని తాగి ముప్పై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ముఖ్యమంత్రి గారికి ఇస్తున్నాడు. గా పైసలే పెన్షన్ ఇస్తాడు, గా పైసలే కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, గా పైసలే బియ్యం ఇస్తాడు తప్ప ఆయన ఇచ్చేదేమి లేదు. కానీ ఒక్కడి మాత్రం మర్చిపోతున్నాడు ముఖ్యమంత్రి గారు, తాగి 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 ముప్పై ఏళ్ళకే ముప్పై ఐదేళ్ళకే చచ్చిపోతే ఆ చిన్న పిల్లలు పట్టుకొని ఆడబిడ్డ ఏడుస్తున్న ఏడుపు ఆయన తప్పకుండా తగులుతుంది. చచ్చిపోయినాక చచ్చిపోయినాక పెన్షన్ ఇస్తాడు, చచ్చిపోయినాక పెన్షన్ ఇస్తాడు తప్ప చనిపోకుండా ఆ భర్తను కాపాడి ఆ కుటుంబం మంచిగా బతకాలంటే మాత్రం కేసీఆర్ చేస్తున్నాడు. అందుకని మీరు ఒకసారి ఆలోచన చేయండి. మాటలు కోటలు దాటుతాయి కేసీఆర్ గారు, కాళ్ళు మాత్రం దంగలు దాటాయి. telangana ఉద్యమంలో మస్తు మాటలు చెప్తే నమ్మినాము, కానీ మన ఏడు సంవత్సరాల తర్వాత నీ మాటలకు చేతులకు పొంతన లేదు. ఎక్కడేసిన గొంగళికి అక్కడనే ఉంది. మా బతుకులలో ఏం మార్పు రాలేదు.